సంవత్సరంలో వచ్చే అతిపెద్ద పండగ ఈ సంక్రాంతి పండగ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పుట్టింటికి వెళ్ళి ఆ మూడు రోజులు కూడా బంధువులతోటి, అమ్మా నాన్నలతోటి సరదాగా పుట్టింట్లో గడపాలని ప్రతి ఒక్క పెళ్ళైన ఆడపిల్ల కోరుకునే కోరిక. సంక్రాంతి పండగకి ఎన్ని ఉన్నా కూడా మన ఇంటి దగ్గర పుట్టింటికి వెళ్ళి ఒక్కరోజైనా లేకపోతే ఆ లోటు అన్నది ఎందుకో అస్సలు తీరదండి. ఎందుకో పుట్టింటి మీద మమకారాన్ని చంపుకోలేకేమో ప్రతి ఒక్క ఆడపిల్లకి సిస్టమ్ అన్నది పెట్టారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మా ఇంటి దగ్గర పూజ చేసుకుని ఈ మూడు రోజులు అమ్మ వాళ్ళతోటి ఎట్లా ఉన్నాము, అసలు మేము పండగ ఎలా చేసుకున్నాము, ఇదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. చిన్న చిన్న క్లిప్స్ తోటి. అమ్మకి నేను చెల్లి ముగ్గు పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. అమ్మకి పండక్కి ఏ పండక్కి వచ్చినా రాకపోయినా ఈ సంక్రాంతి మూడు రోజులు మాత్రం మేము రాకపోతే మాత్రం అమ్మకి అసలు ప్రాణం కొట్టుకుపోతూ ఉంటుందండి. ఏంటో అదొక సంతోషం. పుట్టింటి ఆడపడుచు వచ్చి చక్కగా కలకలమంట తిరుగుతా అందమైన రంగవల్లికలతో అలంకరిస్తుంటుంటే ప్రతి అమ్మ చూసి మురిసిపోవాలన్నది తల్లి కల ఏమోనండి నిజంగా. ఎందుకంటే ప్రతి పండక్కి మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ సంక్రాంతి పండగ మాత్రం పిల్ ఆడపిల్లకి కూడా పుట్టింటికి వెళ్ళి అమ్మా నాన్నలతోటి బంధువులందరితోటి ఆ మూడు రోజులు సరదాగా ఎంజాయ్ చేయాలని ఉంటుంది. మనకి పండగ మూడు రోజులు భోగి, కనుమ, భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు మాత్రం కొన్ని పద్ధతులైతే కంపల్సరీ ఉంటాయండి. మొత్తం వీధి వీధి అంతా కూడా రంగవల్లికలతోటి చక్కగా అలంకరించేశారు. మా కా సంక్రాంతి మూడు రోజులు కూడా అందమైన రంగవల్లికలతోటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముగ్గు కింద పెడతారండి. భోగి రోజున ఒకటి, సంక్రాంతి రోజున ఒకటి, కనుమ రోజున ఒకటి. ఫస్ట్ భోగి మంటతోటి భోగి పండగనైతే స్టార్ట్ చేస్తారండి. కష్టాలని దుఃఖాలని అన్నీ భోగి మంటలో వేసేసి అగ్నిదేవుడికి నమస్కారం పెట్టుకుని ఆ నీళ్ళల్లో కొంతమంది నీళ్ళైతే కాచుకుంటారండి. ఇంటికి వచ్చి చక్కగా నలుగు పిండి పెట్టుకుని భోగి మంట ముందు భోగి పండగనైతే స్టార్ట్ చేస్తారు. భోగి మంట చుట్టూతా మొత్తం ఆ ఆడపడుచులంతా కూడా చక్కగా ఆహ్, గొబ్బెమ్మల్ని ఆడతా అసలు ఎంత బావుంటదండి. పండగ అంటేనే ఆడపిల్లలతోటి, అందమైన ముత్తైదువులతోటి చక్కగా కలకలమంట వీధి వీధంతా కూడా చాలా అంగరంగ వైభవంగా అసల పుట్టింటి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, వాళ్ళ స్నేహితులతోటి, బంధుమిత్రులతోటి మూడు రోజులు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా పలకరించుకుంటారు. నువ్వెప్పుడొచ్చావు? నువ్వెప్పుడొచ్చావు అని. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం దాకా అంటే మళ్ళీ ప్రతి పండక్కి వచ్చినా రాకపోయినా సంక్రాంతికి వస్తారు కాబట్టి అసలు అందరూ చక్కగా ఆనందంగా కబుర్లు చెప్పుకోవడం. సంక్రాంతి రోజునైతే ఫస్ట్ గణపతికి ఆహ్, పూజ చేసుకుని పెద్దవాళ్ళకి భోజనాలు పెడతారు కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో ఎవరు భోజనాలు అన్నాయి తీసుకోవట్లేదండి. అలాగే వచ్చి తినట్లేదు. అందుకని వాళ్ళ దగ్గరికే వీలైతే వెళ్ళి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే ఆహ్, మనం బట్టలు పెట్టడం ఇవన్నీ కూడా ఒక సాంప్రదాయం. వాళ్ళ దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకోవడం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా త- తినట్లేదండి. భోజనం పెట్టినా కూడా తినట్లేదు. చక్కగా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంకా సంక్రాంతి రోజునైతే మాత్రం అరిసెలు, అలాగే పాకుండలు, జంతికలు ఇవన్నీ చేయడం కూడా ఉన్న ఆ మూడు రోజులు కూడా ఎవరైనా అనుకుంటారు చక్కగా ప్రశాంతంగా కూర్చోవచ్చని. కానీ ఈ పండగ అంటేనే అసలు ముందు రోజు ఎవ్వరూ చేయరండి. ఖచ్చితంగా సంక్రాంతి రోజునే చాలామంది వంటలన్నాయి చేసుకుంటారు. అరిసెలు, అలాగే పాకుండలు, జంతికలు ఇవన్నీ కూడా. ఎందుకంటే పుట్టింటి ఆడపడుచు వస్తది కాబట్టి వెళ్తా వెళ్తా కూడా ఆడపడుచుకి ఇవన్నీ ఇస్తారు. ఇంకా ఈ అరిసెలు, పాకుండలు ఇవన్నీ చేసే క్రమంలోనే బంధువులందరూ రావడం, చక్కగా వాళ్ళ ద వాళ్ళతో మాట్లాడుకుంటానే ఈ పిండి వంటలన్నాయి చేయడం కూడా ఒక చక్కని అసలా టైము మనకి ఎలాగా గడిచిపోతుందో కూడా తెలియదండి. ఈ మూడు రోజులు కూడా ముందే చేసుకోవచ్చు కదా ఇవన్నీని, చక్కగా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు కదా వచ్చిన తర్వాత అని కూడా మీలో ఎవరికైనా డౌట్ వస్తుంది. కానీ ఆ మూమెంట్స్ అన్నాయి, ఆ ఎంజాయ్ చేసిందన్నది రాదండి. ఎవ్వరూ అసలు పండక్కి ముందుగా ఎవ్వరూ పిండి వంటలు అన్నాయి చేసుకోరు. అయితే భోగి రోజు చేసుకుంటారు, లేకపోతే సంక్రాంతి రోజు చేసుకుంటారు పిండి వంటలు మాత్రం ఖచ్చితంగా. ఇక్కడ అమ్మ చేత నేను అరిసెలు అన్నాయి చేయించాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. లాస్ట్కి అమ్మ పిండి పాకం పట్టించింది. నేనైతే మాత్రం ఇంకా మరుసటి రోజు నైవేద్యాలు ఉంటాయి కనుమ రోజున. ఆ కనుమ రోజున ఎర్లీ మార్నింగ్ లెగిసిపోయి అమ్మవారికి నైవేద్యం పెట్టేంత వరకు ఏమీ తినకూడదండి. మొత్తం నైవేద్యాలన్నీ అమ్మవారికి చేసుకుని గ్రామదేవత అయిన ముత్యాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి అయితే వస్తారండి. కొంతమంది అయితే ఇంటి దగ్గరే నైవేద్యాలు అన్నాయి పెట్టేసుకుంటారు. మా ఊర్లో అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటుందండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా నైవేద్యాలు అన్నాయి తీసుకొస్తారు. మనం ఎంత దూరంలో ఉన్నా కూడా మనం గ్రామ దేవతకి కంపల్సరీ సంక్రాంతి, ఉగాది రోజులో నైవేద్యం అన్నది పెట్టుకోవడం మాత్రం ఎప్పుడు మా అంటే మర అంటే మర్చిపోకూడదండి. ఒకవేళ ఇట్లా ఏమన్నా బలి కాకుండా కొబ్బరికాయను కూడా కొట్టుకోవచ్చండి. కొంతమంది నాన్ వెజ్ ఉండరు కాబట్టి వెజ్లోనే అంటే నైవేద్యాలు యథావిధిగా పెట్టేసుకుని కొబ్బరికాయను కొట్టుకోవడం కూడా ఒక ఆనవాయితీ అండి. చక్కగా కనుమ రోజున మూడవ రోజున ఎర్లీ మార్నింగ్ అసలు ఎంత ప్రసాదం పెట్టేంత వరకు మనం ఏం తినం కాబట్టి మనం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా ఏమీ తినకపోయినా ఆ ఎనర్జీ ఎక్కడ ఉంటుంది? మనం ఇంట్లో ఒక టెన్ ఓ క్లాక్ అంతా టిఫిన్ అవ్వకపోతేనే మనం ఎంత అంటే ఎంత నీరసం ఇవన్నీ వచ్చేస్తాయి. కానీ అంత పేషెన్స్ తోటి చక్కగా మన పుట్టిన ఊరిలో మన పుట్టిన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తా ఇక్కడ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. మా ఊరికి మెయిన్ ఆఫ్ అట్రాక్షన్ శివాలయం ఆంజనేయ స్వామి టెంపుల్, ముత్యాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అండి. అసలు ఎంత బాగుంటాయంటే పచ్చని ప్రకృతిలో వరిమాళ్ళతోటి చుట్టూత ఎక్కడ చూసినా పచ్చదనం అండి. అసలు ఎంత ఎంతసేపు కూర్చున్నా కూడా ఇంకా కూర్చోాలనిపిస్తుంది. మనకి టైం అంత సరిపోదు కాబట్టి నిజంగానండి ఈ మూడు రోజులు అసలు నాకు ఇంత కూడా వాటర్ చేంజ్కో ఏమో ఫుల్ ఇంకా గొంతు పట్టేసి మొత్తం కోల్డ్ అయిపోయి ఫీవరిష్గా కూడా ఇంక అసలు త్రీ డేస్ అయితే నేను ఎట్లా వీడియోస్ చేశానో ఎట్లా ఎంజాయ్ చేశానో ఇప్పటికీ నాకు మిరాకిల్గానే ఉన్నది. ఎందుకంటే ఫుల్ వాటర్ చేంజ్కి కొంచెం ఈ మధ్యన వాటర్ చేంజ్ అవుతుంటేనే ఫుల్ కోల్డ్ అయిపోతుంది. అంత నీరసంలో కూడా ఇంకా అసలు వంటలు చేసేది, అల్లుళ్ళకి వంటలు చేసేది, పిండి వంటలు ఇంకా ఆయిల్లో మూలిగి తేలుతూ ఉంటాయి మూడు రోజులునని. వడలు, అలసంద వడలని, అలాగే బూరెలని, గారెలని, ఇంకా అల్లుళ్ళకి మామూలుగా టిఫిన్స్తో పెట్టకూడదు కాబట్టి ఎప్పుడు ఏదో ఒకటి ఈ మూడు రోజులు వెరైటీస్ అన్నాయి ఉంటాయండి. ఇట్లా చక్కగా అసలు మనకి బాడీలో ఎన్ని పెయిన్స్ ఉన్నా కూడా ఆ పెయిన్స్ అన్నాయి తెలీదు. తర్వాత ఈ సంక్రాంతికి కంపల్సరీ హరిదాసు గారు వచ్చి మా ఇంటి దగ్గర మా చిన్నప్పటి నుంచి అండి, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి హరిదాసు గారు మా ఊరు వస్తూ ఉంటారు. అసలు ఆయన చాలా మురిసిపోతూ ఉంటారు మమ్మల్ని చూసి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానమ్మా మిమ్మల్ని, మీ అంటే కొన్ని కొన్ని మెమరీస్ దాసు గారితోటి హరిదాసు గారితోటి మాకున్న మెమరీస్ ఇవన్నీ కూడా ప్రతి ఇయర్ కూడా అస్సలు మిస్ అవ్వమండి హరిదాసు గారిని. నిజంగా చాలా ఆయన కీర్తనలు ఇప్పటికీ ఆయన వాయిస్ ఇంకా అట్లా అసలు ఎక్కడెక్కడికో వాయిస్ అన్నది రికార్డు చేసి ప్రతి ఒక్క ఊర్లోనూ ఆయన వాయిస్ని రికార్డ్ చేసుకుని హరిదాసులు తిరుగుతూ ఉంటారండి మా దాసు గారు. నిజంగా మీరు ఎప్పుడైనా ఎక్కడైనా వేరే అదర్ you అంటే యూట్యూబర్స్లో వాయిస్ వినపడితే మా దాసు గారిదేనండి అది. ఎందుకు చెప్తున్నానంటే నేను విన్నాను కాబట్టి దాసు గారిని కూడా అడిగాను నేను. అడిగినప్పుడు ఆయన చెప్పారు, అవునమ్మా నేను రికార్డ్ చేసింది మొత్తం అందరూ పెట్టుకుని తిరుగుతారమ్మా దాసు దాసులు అని చెప్పారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా ఊరి దాసు గారు మా ఆ వాయిస్ ప్రతి ఒక్క గ్రామంలోనూ తిరుగుతుందంటే చాలా హ్యాపీ కదండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా దాసు గారికి ఇట్లా బియ్యం ఇవ్వడం అన్నది ఆనవాయితీ అండి. మొత్తం సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత స్వీట్స్, అలాగే మనం ఏమైతే చేస్తామో సున్నుండలు కానీ, అరిసెలు కానీ, పాకుండలు కానీ అవన్నీ కూడా స్వీట్స్ ఇస్తాము. అలాగే స్వయం పాకం అన్నది కంపల్సరీ ఇస్తామండి. ఈ స్వయం పాకం ఇచ్చి ఇట్లా దాసు గారితోటి తర్వాత మళ్ళీ ఫంక్షన్స్, అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకోవడం ఇవన్నీ కూడా ఊరి జనమంతా కూడా అలాగే బంధుమిత్రులతోటి ఈ మూడు రోజులు కూడా ఎంజాయ్ చేయడం అన్నది అసలు సంక్రాంతి మూడు రోజులు ఎలాగ కొన్ని కొన్ని పద్ధతులు అసలు టైం అన్నది తెలియదండి. బంధుమిత్రులతోటి అందరితోటి ఇంక అసలు ఆ రిలేషన్ అన్నది చాలా బాగుంటుంది. అసలు మూడు రోజులు వచ్చి వెళ్ళే బంధువులతోటి ఆ సంక్రాంతి పండగ ఇలా మూడు రోజులు అంగరంగ వైభవంగా నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడ మనం ఉన్నా కూడా పుట్టి పెరిగిన ఊరికి కంపల్సరీ సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళి ఆ సంక్రాంతి పండగని ఎంజాయ్ చేయడం అన్నది కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక మెమరీ కింద. సంక్రాంతి పండగకి మనం ఎంత దూరంలో ఉన్నా కూడా అసలు ఊరికి వెళ్ళకపోతే ఆ బాధ అన్నది వర్ణనాతీతం అండి. మనం ఎంత గొప్పగా సెలబ్రేట్ చేసుకున్నా కూడా సంక్రాంతికి ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళి అమ్మతోటి ఆ రెండు క్షణాలు అంటే అమ్మతోటి ఆ రెండు రోజులు గడిపిన రోజులే సంవత్సరం అంతా గుర్తుండిపోతాయండి. ఈ సంవత్సరం నా సంక్రాంతి పండగని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఒక బాడీ సహకరించకపోయినా, ఎందుకంటే వాటర్ చేంజ్ వల్ల మొత్తం కోల్డ్ అయిపోయి ఫీవరిష్ వచ్చి బాడీ పెయిన్స్ ఎన్నున్నా కూడా అసలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆ మూడు రోజులు కూడా బంధుమిత్రులతోటి, అమ్మా నాన్నలతోటి, చక్కగా చుట్టాలందరితోటి ఎంజాయ్ చేయడం. మళ్ళీ వంటలు అసలు బీభత్సం అండి. ఇంకా వంటల దగ్గర అయితే అసలు ఖాళీ అన్నది గ్యాప్ అన్నది ఉండదు. వేసిన వాళ్ళం వేసినట్టే ఉంటాం ఈ త్రీ డేస్నని. చక్కగా పిండి వంటలు చేస్తా ఇంక ఈ మూడు రోజులు అసలు టైం ఎలా గడిచిపోతుంది అన్నది కూడా అస్సలు తెలియదండి. అలా తర్వాత పండగంతా అయిపోయిన తర్వాత లాస్ట్ రోజున దొంగోడునన్నది లాగుతారండి. ముక్కనుమ రోజున పండగంతా అయిపోయిన తర్వాత మొత్తం కాలనీ కాలనీ అంతా కూడా ముగ్గులు పెట్టుకుంటా మొత్తం వీధి చివరికి వెళ్ళి వీధి చివరనైతే ముగ్గునైతే వదిలేస్తారండి. మనం తీసుకెళ్ళిన ముగ్గు ఎంతవరకు వస్తుందో అంతవరకు ఆ దొంగోడునన్నది లాగిస్తారు. ఆ ముగ్గునన్నది లాగించి ఆ ముగ్గు ఎక్కడికి ఎండ్ అవుతుందో అక్కడ ఆ ముగ్గుని వీధి చివరి దాకానండి అక్కడ వదిలేస్తారు. ఇట్లా సంక్రాంతి పండగనైతే ఎండ్ చేస్తారు. మా ఊరి సంక్రాంతి పండగ ఈ మూడు రోజులు కూడా ఇలా చాలా చక్కగా అమ్మవారి ఆశీర్వాదం వల్ల చక్కగా ఇలా అయ్యిందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సంక్రాంతికి వెళ్ళిన మూడు రోజులు ఊరిలో అందరితోటి గడపడం, అలాగే బంధుమిత్రులతోటి అమ్మా నాన్నలతోటి చక్కగా ఎంజాయ్ చేయడం అన్నది సంవత్సరం అంతా కూడా గుర్తుండిపోయే ఒక పెద్ద మెమరీ అండి. అసలు నిజంగా.
ఈ మెమరీని నా యూట్యూబ్ పెట్టిన తర్వాత నా యూట్యూబ్లో బంధించడం అన్నది ఇంకా చాలా సంతోషం నాకైతే. కానీ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఊరిలో మీరు చేసుకున్న సంక్రాంతి ఎలా చేసుకున్నారన్నది కూడా నాకు చక్కగా కామెంట్ సెక్షన్లో అన్నది, కామెంట్ రూపంలో అన్నది చెప్పండి. సంక్రాంతి అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతుంటుంటే ఆ బాధ వన్ డే ఉంటుందండి అసలనని. చాలా ఇంక అసలు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోతాము. పండగ అయిపోయిన మూడు రోజులు అయిన తర్వాత ఇంకా మరి ఎవరి లైఫ్లోకి వాళ్ళు ఎంటర్ అయిపోవాలి, ఎవరిది వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి ఆ పుట్టింటి మెమరీస్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనసులోనే మొత్తం దాచుకుని ఆ జ్ఞాపకాలతోటి మళ్ళీ సంవత్సరానికి ఇంటికి వస్తామని అమ్మకి బాయ్ చెప్పేసి నిజంగా అసలు చాలా బరువెక్కిన హృదయంతో నిజంగా అమ్మ ఎదురొస్తుంటుంటే చాలా ఆ ఎమోషన్ అన్నది అసలు మాటల్లో చెప్పలేమండి నిజంగానని. ఇట్లా నా సంక్రాంతి, మా ఊరి సంక్రాంతి పండగ అయితే ఇలా జరిగింది. మనం ఇంకొకసారి ఒక్కసారి హైవే ఎక్కేసామనంటే ఇంకా మన లైఫ్లోకి మనం ఎంటర్ అయిపోయినట్టు. ఇంకా అక్కడవన్నీ మొత్తం మళ్ళీ వచ్చే సంక్రాంతి దాకా మెమరీస్గా మనసులోనే గుర్తుంచుకుని ఇంకా మన లైఫ్లోకి మనం ఎంటర్ అయిపోతామండి. ఇక్కడ ఇంకా సంక్రాంతికి ఇంటి దగ్గర వండిన అమ్మ వండిన పిండి వంటలన్నీ చక్కగా ఈ కారులో తింటా, సాంగ్స్ పెట్టుకుంటా, ఇంక ఇట్లా ఎంజాయ్ చేస్తా మా ఊరి సంక్రాంతి పండగ అయితే ఇలా చాలా మూడు రోజులు చాలా సంతోషంగా మొత్తం సంవత్సరం అంతా గుర్తుండే మెమరీస్ని మనసులో దాచుకుని మీకైతే ఈ వీడియో రూపంలో చిన్న క్లిప్స్ తోటైతే యాడ్ చేశానండి. ఫుల్ డీటెయిల్గా వీడియో చూడాలంటే వీడియోస్లోకి వెళ్ళండి, ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. ఇదేనండి మా ఊరితో ఈ సంవత్సరం నేను జరుపుకున్న సంక్రాంతి పండగ వీడియో. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.